Megastar Chiranjeevi, power star Pawan Kalyan ముద్దుల మేనల్లుడు Sai Dharam Tej. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో వచ్చిన రే ద్వారా తెలుగు సినీ సీమకి పరిచయం అయ్యాడు. వరుస హిట్లతో మామలకు తగ్గ అల్లుడు అని అనిపించుకున్నాడు. ఇప్పటి వరకు 16 సినిమాల్లో నటించిన Tej today talk of the డేగా నిలిచాడు. తేజ్ తన మామయ్య పవన్ కళ్యాణ్ స్థాపించిన Janasena పార్టీ ప్రచార బాధ్యతల్ని తీసుకున్నాడు. మే 4న మచిలీపట్నంలో, 5న పిఠాపురంలో, 6న కాకినాడలో Janasena అభ్యర్థుల గెలుపు కోరుతూ ప్రచారం చేయబోతున్నాడు. ఈ మేరకు అధికారికంగా ప్రకటన కూడా వచ్చింది. సదరు ఏరియాల్లో భారీ ఎత్తున రోడ్ షోలు కూడా నిర్వహించబోతున్నాడు. ఏపీలో పొలిటికల్ హీట్ పెరిగిన నేపథ్యంలో తేజ్ వార్త మరింత పొలిటికల్ హీట్ ని పెంచింది. ఇక కెరీర్ విషయానికి వస్తే వరుస ఫ్లాప్ల తర్వాత విరూపాక్షతో భారీ విజయాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన బ్రో కూడా మంచి విజయాన్ని సాధించింది. బ్రోలో తన మామ పవన్ కళ్యాణ్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. ప్రస్తుతం గాంజా శంకర్ అనే ఫుల్ మాస్ మూవీ చేస్తున్నాడు. రామ్ చరణ్ కి రచ్చతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన సంపత్ నంది ఆ మూవీకి దర్శకుడు.